హలో అండి, ఈ పల్లకిలో పెళ్లి కూతురుకు బార్డర్ సంబంధించి చీరలన్నీ కూడా మనము ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ వరకు పోస్టులు పెడుతున్నాము. చాలామంది నాకు ఏం రిక్వెస్ట్ చేశారంటే వీటిని యూట్యూబ్లో కూడా షార్ట్స్ రూపంలో కావచ్చు, లేదంటే వీడియోస్ రూపంలో పెట్టమని అడుగుతున్నారు. ఎందుకంటే చాలామందికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్సే లేవంటున్నారు. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ కోసం మనము ఇక్కడ కూడా అప్లోడ్ చేస్తున్నాము. ఇందులో చూపిస్తున్న ప్రతి శారీ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ క్వాలిటీ నచ్చి చాలా వరకు సేల్ అయిపోతున్నాయి త్వరగా. ఎవరికన్నా శారీస్ నచ్చినట్టయితే గిన స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని ఇన్స్టాగ్రాము అలాగే యూట్యూబ్లో కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని తెలియజేయగలరు. వీడియో నచ్చినట్టయితే కొంచెం లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. ఎందుకంటే మాలాంటి చేనేత కార్మికులు వీడియోస్ పెట్టడమే గగనం అనమాట. సో మీ సపోర్ట్తో మగ్గం గురించి కావచ్చు, పట్టు గురించి కావచ్చు, చాలా వీడియోసే తీస్తున్నాను. ప్రీవియస్ వీడియోస్ని ఒకసారి చెక్ చేశారంటే మీకు తెలుస్తుంది మనం ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నామని. సో అందుకనే చెప్తున్నాను, వీడియోస్ కొంచెం లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you for watching అండి.